అండి, నేను Aruna Nandagiri. ఇక ఇప్పుడే మరి మన పూజ అయితే సంపూర్ణమైంది. ఇక ఇప్పుడు సింపుల్ పూజ, దీపం ధూపం నైవేద్యం, ఇది మరి సింపుల్ పూజ. బయట అయితే ఈరోజు మార్నింగ్ నుండి వర్షం పడుతుంది. ఇక బయటకు వెళ్దాం. ఇక ఈరోజైతే పొద్దున లేచి నుండి వర్షమే పడుతుంది. సరే, ఇక వర్షం వచ్చినా ఏది వచ్చినా మన పూజ అయితే ఆగది. పూజ రూమ్లో పూజ అయిన తర్వాత ఇక ఉసిరి చెట్టు, తులసి చెట్టు దగ్గర దీపారాధన చేసి ఇక చక్కెర నైవేద్యంగా సమర్పిస్తున్నాం. ఇది మరి మన సింపుల్ పూజ విధానం. ఇక ఇప్పుడు నామాలు తలుసుకొని కార్తీక దామోదరాయ నమో, కార్తీక దామోదరాయ నమో, కార్తీక దామోదరాయ నమో, కార్తీక దామోదరాయ. ఇక ఈరోజైతే ఇక్కడ ప్రత్యేకించి పాటలు ఏం పాడతలేను. ఓం శ్రీ తులసి జయ తులసి. మరి ఇంట్లోకి వెళ్ళి రొటీన్ స్టార్ట్ చేద్దాం. మరి మన కార్తీక దీపారాధన ఉసిరి చెట్టు దగ్గర సేమియా ఉప్మా వేస్తున్నా. ఇంకా ఏ బ్రేక్ఫాస్ట్ ఏదైనా క్యారెట్ వేసుకుంటే మంచిగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఎట్లాంటి ప్రిపరేషన్ లేకుండా చేసుకునే బ్రేక్ఫాస్ట్ అనుకోవచ్చు. ఒక్క 10 మినిట్స్లో రెడీ అయిపోతుంది అంతే. నైవేద్యం తినే పిట్ట అల్లరి చేస్తుంది ఎక్కడి నుండో. ఇక చూడండి, వెళ్ళిపోయింది. ఇక ఈరోజు మరి మన వంట పప్పుచారు చేస్తున్నా. ఇక సింపుల్ లంచ్ అనుకోవచ్చు. ఇక పప్పుచారు అంటే అందరికీ నచ్చుతుంది. వేరే ఏ కూర అయినా కొందరికి నచ్చుతుంది, కొందరికి నచ్చదు. కానీ పప్పుచారు అయితే జనరల్గా అందరికీ నచ్చుతుంది. కాకపోతే వెల్లుల్లిపాయలు ఉల్లిగడ్డ లేని చేయరాదు. సరే, ప్రత్యేకమైన రోజులలో కాకుండా మామూలు రోజులలో అయితే తినచ్చు. కార్తీక మాసంలో అయినా కానీ కొందరు మరీ దీక్ష పాటించే వాళ్ళు అయితేనేమో ఇంకా ఎప్పుడు తినరు. ఇక మామూలుగా మనమైతే ఒక ప్రత్యేకమైన రోజులు ఉన్నప్పుడు తినద్దు అనుకుంటే తిను, మిగతా రోజులు తినుడే.
సాయంత్రం శివాలయంకి వెళ్ళి దీపారాధన చేయడానికి బయలుదేరిన. ఇప్పుడైతే మొత్తం దీపాలు వెలిగిస్తారు అందరూ. అందుకని నేను రేపు పౌర్ణమి ఈరోజు వెళ్ళిన. పోయినసారి అట్లనే ప్లేస్ దొరకలేదు దీపారాధనకు, అందుకని ఇక పౌర్ణమి రోజు మన ఇంట్లో వెలిగించుకోవచ్చు అని ముందు రోజే నేను టెంపుల్కి వెళ్ళిన. శివాలయం గౌరీ శంకర దేవాలయం. ఇక గౌరీ శంకర దేవాలయం అంటారు మన కరీంనగర్లో. ఇది ప్రాచీనమైన దేవాలయం. ఇప్పుడైతే ఇంకా కొన్ని కొత్తగా శివాలయాలు అయినాయి, కానీ ఇదైతే మనకు మేము చిన్నప్పటి నుండి వెళ్ళే దేవాలయం. ఇక ఇక్కడ మనం వెళ్ళేసరికి ముందు మంచిగా అలంకరణ చేస్తుండ్రు చూడండి. ఇట్లా ప్రతిరోజు వేసేటట్టున్నారు ముగ్గు. ఇక మొత్తానికి ఇప్పుడు గర్భాలయంకి వెళ్ళి దర్శనం చేసుకునుడు ఉండదు, ఓన్లీ దీపారాధన చేసుకోవడం, బయట నుంచే దర్శనం చేసుకొని రావడం. అయితే నేను ప్రతిసారి కూడా ఈ పిండి దీపాలు వెలిగించడానికి వెళ్తా. అయితే పిండి దీపాలు వెలిగించి ఇక స్వయం పాక దానం ఇచ్చి ఇక దీపదానం అవన్నీ ఇచ్చిన తర్వాత మళ్ళీ మనం రావడమే. పక్కకు శివాలయం పక్కకే గౌరీదేవి ఉంటుంది. ఆ అమ్మవారికి కూడా సపరేట్గా ఉంది అక్కడ. అయితే అక్కడ అమ్మవారి ముందు నేను దీపారాధన చేస్తున్నా, చాలా రోజుల నుండి చేస్తున్నా. అదొక సంతోషం అంతే. ఇంకా ఇక్కడనే చేస్తున్నా ప్రతిసారి, అట్లా వీలవుతుంది నాకు. ఇక అందుకని అదే ప్లేస్లో చేస్తేనే భలే సంతోషం అనిపిస్తుంది. మన దీపారాధన అయిన తర్వాత ఇక చూడండి అమ్మవారిని చూపిస్తున్నా. ఇంకా అప్పటికి ఇక్కడ పూజారి వచ్చి ఇక పూజలు చేస్తుండ్రు. చేసిన తర్వాత ఫస్ట్ ఆకాశ దీపం, ఈ కార్తీక మాసం అన్ని రోజులు కూడా ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. అయితే ఇప్పుడు దించిండ్రు ఆకాశ దీపం కిందికి దించిన తర్వాత అందులో మనం అందరం కూడా నూనె పోసిన తర్వాత మళ్ళా ఆ స్తంభానికి పైకి కడతారు. ఇక ఈ ఆకాశ దీపాన్ని దర్శనం చేసుకోవడానికి, దాంట్లో నూనె పోయడానికి ఆ టెంపుల్ చుట్టుపక్కల ఉండే స్త్రీలందరూ కూడా రోజు వచ్చి పోసేటట్టున్నారు. కొందరికి వీలవుతుంది కదా. ఇక మనకు దాదాపుగా 3-4 కిలోమీటర్లు ఉంటుంది కావచ్చు దూరం. అందుకని నేను ఒక ప్రత్యేకమైన రోజు నాడే వెళ్తా, లేకుంటే దగ్గర ఉంటే రోజు వెళ్ళచ్చు. సరే ఇక్కడైతే వాళ్ళు మంచిగా అన్ని స్తోత్రాలు చెప్తుండ్రు, నేను షార్ట్స్లో పెట్టినా కదా. ఇక అట్లా అయితే అందరు కూడా వచ్చి నూనె పోసి వెళ్తారు. కానీ ఎన్ని పూజలు చేసినా ఏది చేసినా కానీ మనము అవసరం ఉన్న దగ్గర సమన్వయం లేకుంటే అది దండిగా అనిపిస్తుంది. వీళ్ళందరూ భక్తితోటి పోయడానికే వచ్చిండ్రు నూనె, కానీ ఒకళ్ళ మీద ఒకళ్ళు తోసుకోవడం అట్లా చేస్తుండ్రు. ఇంకా కానీ చాలామంది ఒక దగ్గర ఉంటే వాళ్ళను మెయింటైన్ చేసుడు చాలా కష్టం అనిపించింది.
మొత్తానికి నేను కూడా దీపారాధన, మన కార్తీక దీపారాధనల ఆకాశ దీపంలో నేను కూడా నూనె పోసిన. పోసిన తర్వాత ఇంకా పైకి పెడతారు మళ్ళీ ఆకాశ దీపాన్ని. పెట్టిన తర్వాత చూసి ఇక స్వయం పాక దానం చేసి ఇంటికి వచ్చేసినాం. చూడాలనే ఉన్నా, ఈరోజు వెళ్ళినాం కాబట్టి ఇక మనం ఉంటప్పుడు అంటే వెళ్ళాం, వెళ్ళినప్పుడు కొంతసేపు ఉండి చూడాలన్న ఉద్దేశంతో ఒక గంట సేపు ఉండి అంతా చూసిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చినాం. ఇక సంతోషం అనిపించింది. సంవత్సరానికి ఒకరోజే నేను అక్కడికి వెళ్ళి శివాలయంలో దీపారాధన చేయడానికి వెళ్తా, కానీ ఒక మంచిగా అనిపిస్తుంది అట్లా. కొన్ని కొన్ని ఇంకా పెద్దవాళ్ళు చెప్పింది మనం అన్నీ పాటించకుండా అన్ని వీలు కాకుండా ఏదో ఒకటి చేయడానికైతే ప్రయత్నం చేయాలి. ఈరోజు ఆకాశ దీప దర్శనం చేసుకున్నాం, దానిలో నూనె సమర్పించినాం, ఇక స్వయంపాక దానం, తర్వాత అమ్మవారి ముందు పిండి దీపాలంకరణ. అయితే 27 నక్షత్రాలకు 27 దీపాలు, నక్షత్ర దీపాలు వెలిగించడం. ఇక మనకు ఏదైనా నక్షత్రాలు అంటే ప్రతి ఒక్క ఎవరికైనా ఆ 27 నక్షత్రాలలోనే మనకు ఉంటుంది అందరికి కూడా. అందుకని 27 నక్షత్రాలకి 27 పిండి దీపాలు వెలిగిస్తే మనకి ఏదైనా నక్షత్ర దోషాలు ఉంటే కూడా తొలగుతాయని ఎప్పుడో చదివిన. కానీ నేను అట్లా ప్రతిసారి కూడా అట్లా వెలిగిస్తాం మరి. తర్వాత పరివార దేవతలందరి దగ్గర కూడా దీపారాధన చేయడం ఇవన్నీ నేను షూట్ చేయలేదు. ఇక అంత అట్లా మనం అన్నీ చేసుకుంటూ వస్తాం కదా కంప్లీట్గా. అక్కడ వినాయకుని దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టడం ప్రతిదీ. అయితే మనం దీపారాధన చేసిన తర్వాత కూడా ఆ దీపం మనం 27 నక్షత్రాలకి 27 దీపాలు వెలిగించిన తర్వాత కూడా అక్కడ పసుపు కుంకుమ పుష్పాలు సమర్పించి కొబ్బరికాయ పండు నివేదించి అప్పుడు అమ్మవారికి చూపిస్తే ఇక అక్కడితోటి మన పిండి దీపారాధన సంపూర్ణమైనట్టే. మొత్తానికి ఇక్కడ అందరు నూనె పోస్తుండ్రు. నూనె పోసిన తర్వాత మనం కూడా పోసి కొంతసేపు
ఇప్పుడు ఆకాశ దీపాన్ని మళ్ళీ పైకి ఎక్కిస్తుండ్రు. ఇక ఇక్కడితోటి మరి మనం వచ్చిన పనులన్నీ సంపూర్ణమైనట్టే. మొత్తానికి దీపారాధన చేసిన అమ్మవారి ముందు నేనైతే ఎక్కువ షూట్ చేయలేదు, ఎందుకంటే అప్పటికే వీళ్ళు ఇక్కడ ఆకాశ దీపం పైకి ఎక్కియడానికి అందరు లైన్ కట్టి ఉన్నారు. ఇక చాలా హడావుడిగా ఉండే, అందుకనే ఎక్కువ షూట్ చేయలేదు.
ఇప్పుడు ఇంటికి బయలుదేరినాం. మరి ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత కలుద్దాం. ఇక దారంతా కూడా లైట్లతోటి భలే ఉన్నది.
టెంపుల్కి వెళ్ళి దీపారాధన చేసినాం, మళ్ళీ ఇంటికి వెళ్తున్నాం.
మన కార్తీక దీపారాధన అట్లా ఉంది మరి. పౌర్ణమి వెన్నెల భలే ఉంది.